గద్దర్ అవార్డులను ప్రకటించి తెలంగాణ ప్రభుత్వం సముచితమైన నిర్ణయం తీసుకుందని ప్రముఖ దర్శకుడు సతీష్ వేగేశ్న తెలిపారు. శతమానం భవతి చిత్రానికి 2016 సంవత్సరానికి ఉత్తమ చిత్రంగా ఎంపిక చేయడం ఆనందంగా ఉందన్న సతీష్ వేగేశ్న గత 10 ఏళ్ల సినిమాలకు కూడా అవార్డులు ఇవ్వాలన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన వల్లే తన చిత్రానికి అవార్డు దక్కిందన్నారు. ఒక మంచి సినిమా తీస్తే దాని ప్రభావం ఏళ్లు గడిచినా ఉంటుందనడానికి ప్రభుత్వం ప్రకటించిన గద్దర్ అవార్డే నిదర్శనమన్నారు.
తీస్తే ఏళ్ళు గతించిపోయినా కూడా ఆ మంచి సినిమా యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేది నాకు మళ్ళీ ఇంకొకసారి అవగతమైంది. వచ్చి ఆల్మోస్ట్ 8 ఇయర్స్ అయిన తర్వాత సో తెలంగాణ గవర్నమెంట్ 2014 నుంచి ఇలా అవార్డులు ఇవ్వాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు, ఆ సినిమాకి మళ్ళీ ఒక ఉత్తమ చిత్రంగా అవార్డు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ గద్దర్ అవార్డు ఆ శతమానం భవతికి రావడానికి కారణమైన ఆ జ్యూరీ మెంబర్స్కి, అసలు అవార్డ్స్ మళ్ళీ స్టార్ట్ చేయాలి అని ప్రకటించిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సో సినిమాటోగ్రఫీ మంత్రి గారికి, దిల్ రాజు గారికి, టీమ్కి, జ్యూరీకి అందరికీ thank you sir. అక్కడ నంది అవార్డ్స్ కూడా 2014, 15, 16 అనౌన్స్ చేశారు, కానీ డిస్ట్రిబ్యూషన్ జరగలేదు. ఆంధ్ర గవర్నమెంట్ కూడా ఇవన్నీ ఒకసారి పరిగణలోకి తీసుకుని త్వరలోనే ఈ అవార్డ్స్ అనౌన్స్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.